మనమందరము క్రీస్తులో ఉన్నవారము, నూతన సృష్టి కదా. అయితే ఏవి విడిచిపెట్టాలి మనము, ఏవి ధరించుకోవాలా అనేది మనం చూద్దాం. ఎఫెసీ నాలుగు ఇరవై రెండు చివరి నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, మీ ప్రాచీన స్వభావమును వదులు వదులుకొనుడి. మన లోపల ఏదైనా మన దేవునికి విరోధంగా ఉన్నటువంటి ప్రాచీన స్వభావములు మరల ఏమైనా వచ్చినాయలా, ఇది కృపాకాలము కాబట్టి మనం మరణించు వరకు, దేవుడు వచ్చే వరకు కృపాకాలం. అప్పటి వరకు మనల్ని మనము ఏం చేయాలంటే వాక్యముతో ఉదక స్నానం చేస్తూ, మన వాక్యం అనే అద్దములో మన మనము వాక్యం చదివినప్పుడు మన యొక్క ఏంటిది అని అంటే రూపం కనబడుతుంది. మన ముఖానికి మసి అయినా ఏదైనా మరి అంటితే దాన్ని తుడుచుకునేదే వాక్యము. ఈ వాక్యములో మన ప్రాచీన స్వభావం ఏదైనా మనకు వచ్చినట్లయితే తిరిగి దాన్ని మనము ఏం చేయాలంటే కడిగి వేసుకోవాలా. మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, ఇరవై మూడు, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి కలవారై దేవుని పోలికగా సృజించబడిన నవీన స్వభావము ధరించుకొనుడి. ఎందుకంటే మనం క్రీస్తులో ఉన్నాం కాబట్టి నవీన స్వభావము ధరించుకోవాలంట. ఏంటిదంటే మీ చిత్తవృత్తి యందు, చిత్తవృత్తి అనంటే మన ఆలోచన, మన యొక్క ఏంటిదంటే దేవుని చిత్తము చేయడం, అంటే మన చిత్త చిత్తాన్ని శుద్ధిపరచుకోవడం, నూతన పరచుకోవడం, మన ఆలోచనలను అన్నిటినీ నూతన పరచుకోవడం. అంతేకాదు, నీతి యథార్థత భక్తి గలవారై దేవుని పోలికగా సృజించబడిన నవీన క్రొత్త స్వభావాన్ని మనం ఏం చేయాలంట? ధరించుకోవాలంట. కొరింథీ రెండో కొరింథీ ఐదు నాలుగు చివర్లో ఏముంటది అంటే, మర్త్యమైనది అంటే జీవము లేనిది, అంటే నశించేది, జీవము చేత మృంగివేయబడినట్లు జీవము లేని ఈ శరీరాన్ని జీవమున్నటువంటి దాని వచ్చి మృంగివేయినట్లు ఆ నివాసము దేవుని దీనిపైన ధరించుకొన గోరుచున్నాము. దేవునికి స్తోత్రం. ఈ జీవము లేనటువంటి ఈ శరీరం పైన అది వచ్చి జీవం అనేది దీన్ని మృంగివేసి దీని మీద మనము దాన్ని ధరించుకుంటాం దేవునిలో ఉన్నవారు. ఐదవది వచనం, దీని నిమిత్తం.